Hi friends, Kuwait Kuwait Salmiya పాత మార్కెట్ ప్రాంతంలోని ఒక భవనంలో గురువారం తెల్లవారుజామున మంటలు అంటుకున్నాయన్నమాట. సమాచారం అందుకున్న కువైట్ శాల్మియా ప్రాంత అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన స్పందించి అక్కడికి చేరుకొని స్పందించి మంటలను అదుపు చేసి మంటలను ఆర్పేసి ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ప్రాణ నష్టం జరగకుండా ఎవరికి ఎటువంటి గాయాలు జరగకుండా అందరినీ సురక్షితంగా రక్షించేసి రక్షించిందన్నమాట. ఈ విషయాన్ని జనరల్ ఫైర్ ఫోర్స్ ఆఫీసర్లు వెల్లడించారు. ఇది ఒక ప్రాంతం అన్నమాట. ఈ భవనం వచ్చేసి ఒక సముదాయం, అంటే ఆదాయ సముదాయ భవనం అన్నమాట. ఆ భవనంలో మంటలు చెలరేగినాయి. ఎవరికి ఎటువంటి లేకుండా ప్రతి ఒక్కరిని సేఫ్ ప్రదేశంలో ఉంచామని చెప్పి జనరల్ ఫైర్ ఫోర్స్ అధికారులు తెలియజేసిండ్రు అన్నమాట.